Hello food lovers, welcome back to my channel Vidya Kitchen Diary. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ నేతి bellam sunnundalu. పండగలప్పుడు స్పెషల్గా చేసుకునే పిండి వంటల్లో ఈ నేతి bellam sunnundalu కూడా ఒకటి కదా. ఈ bellam sunnundalu చాలా టేస్టీగా ఉంటాయండి. ఎంత టేస్టీగా ఉంటాయో అంత హెల్దీ కూడా. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు, ఎక్కువ టైం కూడా పట్టదు. తక్కువ టైంలోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి కమ్మని ఈ బెల్లం సున్నుండల్ని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి ఒక కప్పు పొట్టు మినపప్పుని తీసుకోండి. మీరు కావాలంటే ఈ ప్లేస్లో పొట్టు లేని మినపప్పునైనా, లేదంటే సగం పొట్టు మినపప్పుని సగం పొట్టు లేని మినపప్పునైనా తీసుకోవచ్చు. వెయిట్ పరంగా చెప్పాలంటే ఇది పావు కేజీ వరకు ఉంటుందండి. ఇలా పొట్టు మినపప్పుతో లడ్డూలు చేసుకుంటే లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇందులో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి చాలా హెల్దీ కూడా. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఈ మినపప్పుని దోరగా వేయించండి. మినపప్పుని ఎంత బాగా వేయించుకుంటే లడ్డూలు అంత టేస్టీగా వస్తాయండి. పప్పు లైట్గా కలర్ చేంజ్ అయ్యి మంచి సువాసన వచ్చే వరకు ఇలా కలుపుకుంటూ వేయించండి. పప్పు ఇలా వేగడానికి కనీసం పది పన్నెండు నిమిషాల టైం పడుతుందండి. మినపప్పుని ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ బియ్యాన్ని తీసుకుందాం. ఇలా బియ్యాన్ని వేసి లడ్డూలు చుట్టుకుంటే తినేటప్పుడు పంటికి అంటుకోకుండా చాలా టేస్టీగా ఉంటాయండి. బియ్యాన్ని యాడ్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు వేయించుకుంటే చాలు. ఆ వేడికి బియ్యం చక్కగా ఫ్రై అవుతాయండి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. వేయించుకున్న మినపప్పుని ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకుని పూర్తిగా చల్లారే వరకు పక్కనుంచండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ మినపప్పుని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి తీసుకుందాం. మంచి ఫ్లేవర్ కోసం ఇందులోకి నాలుగైదు యాలకులని యాడ్ చేసుకొని ఈ మినపప్పుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేశాక ఈ మినప్పిండిని ప్లేట్లోకి తీసుకుందాం. మనం పప్పుని ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నా సరే పిండిలా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక అనేది ఉంటుందండి. ఇలా కొంచెం బరక అనేది ఉంటేనే లడ్డూలు తినేటప్పుడు టేస్టీగా ఉంటాయండి. మిగిలిన మినపప్పుని కూడా ఇలాగే మెత్తగా గ్రైండ్ చేసుకుని ప్లేట్లోకి తీసుకుందాం. తీపి కోసం ఇందులోకి ఒక కప్పు బెల్లం తురుముని తీసుకుందాం. వెయిట్ పరంగా చెప్పాలంటే ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుందండి. తీపి కాస్త తక్కువ కావాలి అనుకుంటే ముప్పావు కప్పు బెల్లాన్నైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు అంతా కలిసే విధంగా బాగా కలపండి. బెల్లం తురుము మినప్పిండిలో కలిసిపోయే విధంగా ఇలా బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మళ్ళీ కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి తీసుకుంటూ ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేయండి.
బెల్లాన్ని డైరెక్ట్గా మిక్సీ జార్లోకి తీసుకుని గ్రైండ్ చేసుకుంటే ముద్దలా అవుతుంది కదా. ఇలా మినపిండితో కలిపి తీసుకుని గ్రైండ్ చేసుకుంటే చక్కగా పొడి పొడిగా వస్తుంది. పిండి మొత్తాన్ని ఇలాగే ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకుని ప్లేట్లోకి తీసుకుందాం. పిండిలో ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలపండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని మీరు కావాలంటే డబ్బాలోకి తీసుకుని స్టోర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా లడ్డూలు చుట్టుకోవచ్చు. లడ్డూలు చుట్టుకోవడం కోసం ఇందులోకి పావు కప్పు నెయ్యిని వేడి చేసి తీసుకుందాం. నెయ్యిని ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ బాగా కలపండి. ఇలా బాగా కలిపాక కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని చేతిలోకి తీసుకుంటూ లడ్డూలని చుట్టుకోండి. మీరు కావాలంటే నెయ్యి మొత్తాన్ని ఒకేసారి వేసైనా లడ్డూలు చుట్టుకోవచ్చండి. నెయ్యి మొత్తాన్ని ఒకేసారి వేసి లడ్డూలు చుట్టుకుంటే లడ్డూలు చేసుకోవడానికి ఎక్కువ నెయ్యి పడుతుందండి. అలా కాకుండా ఇలా కొంచెం కొంచెం వేసి లడ్డూలు చుట్టుకుంటే తక్కువ నెయ్యితోనే చక్కగా లడ్డూలు చుట్టుకోవచ్చు. మనం తీసుకున్న ఒక కప్పు మినపప్పుకి పావు కప్పుతో పాటుగా ఒకటి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి ఎక్స్ట్రాగా పడుతుందండి. నెయ్యి ఫ్లేవర్ ఎక్కువ కావాలి అనుకుంటే అరకప్పు నెయ్యినైనా తీసుకోవచ్చు. అంతకంటే ఎక్కువ నెయ్యిని వేయొద్దండి. ఇలా చేసుకున్న ఈ లడ్డూలు మనకి నెల రోజుల పైనే నిల్వ ఉంటాయండి. పిండి మొత్తాన్ని ఇలాగే లడ్డూల్లా చుట్టుకొని ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో కమ్మగా ఉంది నేతి bellam sunnundalu రెడీ. మీరు కూడా ఈ పండక్కి మీ ఇంట్లో వాళ్ళ కోసం మీ చేతులతోనే స్వయంగా ఇలా సున్నుండల్ని చేసి పెట్టండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.